ఎవడివిరా నీవు?
ఇందా వచ్చినాంపా.
వచ్చినావా? వచ్చినావురా. నీవెవడు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎందుకు వచ్చావు?
రేతు.
రేతు? ఎన్న రేతు?
నేను మంచి మంచి భూస్వామి రేతు, కూలోళ్ళ కోసం వచ్చిన.
మంచి రైతువా నువ్వు?
అయ్యా కూలోళ్ళు కలప 60 మంది.
కూలోళ్ళు కావాలా? 60 మంది కూలోళ్ళ? ఏం పంట పెట్టేవారు అంతమంది?
కాయలు కోత ఉంది, దోశ
ఏం కాయలు? దోసకాయలా? దోసకాయలు పంట పెట్టినావా?
పెట్టినా ఎంత తీసుకుంటారు ఆడోళ్ళు?
రేయ్
500 రూపాయలు.
500. 60 మందికి 6 5 30,000.
30. అవునవును,
కాయలు మోసోకి ఒక 10 మంది మగోళ్ళు.
1000 రూపాయలు ఒకరికే.
ఓరి నెంబర్లు రేట్లు మీ ఊర్లో.
అందరూ రేట్లేరా ఇప్పుడు?
వీళ్ళు 10,000, వాళ్ళు 30, 40,000.
40,000.
భోజనాలు వాళ్ళు తెచ్చుకుంటారా క్యారీలు? టిఫిన్ చేపిస్తున్నా.
టిఫిన్ ఎవరా?
మీరే చేపించల్లా.
సర్లే, టిఫిన్లకు నాదే ఉన్నాయా. ఆటోలు 6 మాట్లాడమను.
6 కులంతో తోలి
6 2 12,000, 40,000, 52,000 అయ్యా.
52,000.
ఈచర్లు ఒక 3. ఈ ఊరివే నీళ్ళు అన్నీ.
అవునా? అంటే బయట ట్రాన్స్పోర్ట్కి
దాంట్లో కాయలు కోసేది, తోలేసేది.
టీచర్కి ఎంతరా?
2000 2000 దగ్గరే కదా.
నీళ్ళే 4 8,000, అది 52,000, 60,000.
60,000.
మీ నెంబర్ ఎవరిదన్నా చెప్పండి, ఫోన్పే వేస్తాను నేను మళ్ళా.
నెంబర్ అంటే చెప్పరా.
నా నెంబరే అన్నీ సున్నాలే.
వేస్తాలే, నువ్వు రేపు పొద్దున్నే కూలోళ్ళు పిలుచుకోండి, నేను ఫోన్ చేస్తా.
సరేలే.
రేయ్, కూలోళ్ళు వాడు పిలుస్తాడు కానీ బండ్లన్నీ మాట్లాడతాడు వాడు, మంచి నమ్మకమైన పార్టీ.
మాట్లాడమని పిలుచుకోమని మంచి వాళ్ళతో, పైమూలతో పిలమని ఆడోళ్ళతో.
అవును, మీ సేద్యం ఎక్కడుంది? యాడికి పంపించాలి కూలోళ్ళతో?
ఏంది
మీ సేను ఎక్కడ రా? సేద్యం ఏడుండేది?
ఇంకా పెట్టినలా నేను మన్నాడు గింజలకు పోతాను పొలం నేరకు దోస గింజలకు నేను పెడతా, మీరు కూలోళ్ళు పిలుచుకోండి అని చెప్తా.
పిలుచుకొని ఎవరు చేసేది వాళ్ళ పరకెట్లు తిందున్నా నేను.
కాదు మళ్ళీ సిక్కర పాడోళ్ళు చాలా డిమాండ్. ఇప్పుడు ఇప్పుడు పిలిచమని నువ్వు చెప్తా. నువ్వు నెంబర్ చెప్పు, ఫోన్పే నెంబర్ చెప్పు.
కాదురా,
కాదురా, డబ్బులేవో యాడికి వాళ్ళు యాడికి
నువ్వు పంటే పెట్టుకునే కూలోళ్ళు
నేను పలమనేరకు పోతాను, దాస గింజలకు పోతాను రేపు.
గింజలు పెట్టుకు.
అయ్యవానేమో గింజలు పెడతాను పా, అంత నమ్మకం లేదు పిలిచమంటానా నేను?
అయ్యా కాదయ్యా, ఇప్పుడు ఎంత కాదు, 8 ఎకరాలు పెడుతున్నావా?
అయ్యే 8 ఎకరాలు ఇంకేమే
8 ఎకరాలు పెట్టకనే
నేను పెడతా, 8 ఎకరాల్లో పెడదామనుకోండా.
ఏడ 8 ఎకరాలు ఉండేది?
లేదు ఇంకా అది తీసుకోవాలా,
బుద్ధి లేని నా కొడుకు నీకు ఎదురు రాళ్ళ.
అది రోడ్డు కొందాం అనుకోండా నేను 8 ఎకరాల.
వేళ రోడ్డే కొనే పని అయిపోతుంది.
కాదు ఏం నాకు ఏం పెద్ద లెక్క కాదుపా.
రేయ్, నువ్వు ఫస్ట్
ఏ నాకు 8 ఎకరాలు నా తవ 350 రూపాయలు ఉంది, ఇంకెంత తక్కువ 8 ఎకరాలకు?
ఓరి నీ పాసుకోవాల, ఎకరా వచ్చి 10 లక్షలు పోతుంది.
నువ్వు కూలోళ్ళు పిలుచుకోమనప్ప, నేను రేపు గింజలకు పోతా, నీకు దండ పెడతా.
ఒరేయ్, నువ్వు ఫస్ట్ భూమి కొనరా.
సరేలే. కాదు ఇరసాల మేల డబ్బులు చాలు మేలు.
వారిని నువ్వు భూమి కొడుకుని ఎన్నిసార్లు తోలిస్తావు నువ్వు?
సర్లే కాదప్పా, ఫస్ట్ బోరు బండి పిలుతున్నా భూమి కాదు బండి.
బోరు బండి పిలిచి ఆడేపించావు నువ్వు, ఏడేపిస్తావురా?
నేను పాతాన గింజలకు.
పోదువులగిరే, నువ్వు ఫస్ట్ భూమి కొన్ని తర్వాత మనం మాట్లాడుకుందాం.
సరే సరే, ఆ మాట వాడిని పిలుచుకోండి మనం.
నువ్వు అనవసరంగా
పీల్చుకోండి ఎవరు చేసేది? వాళ్ళు ఆటోలు కూర్చొని నేను మెట్లతో కొడతారు అట్లే.
నువ్వు ఉండి చెప్తా కాదు, అట్లా కాదు, చేద్దాంతో అట్లా కోపం.
నిన్న ఎన్నుకొచ్చినావు పని లేక.
కూర్చో నువ్వా.
ఏంది కోపరా, నిన్న ఎంతమంది కొట్టారు నిన్న పని పాట లేక.
సర్లే నువ్వు కూర్చోరా.
తలారి
ఇది కోళ్ళు రూమేలా దెబ్బ రూమేలు చేయనుకో మాట్లాడే.
అదేంది వద్దుకినే గమనం ఉండి వాడు ఏంది అది పెట్టుకోండు రామాయణ రేయ్
సరేలే కాదప్పా, సుటికారం కళ్ళు వేయించేస్తా.
అట్లా కాదురా,
మళ్ళా ఈ దొంగ నా కొడుకు వాళ్ళు వీళ్ళు ఉంటారు, చెట్లు లేక దొంగకుండా ఉంటారు.
యాడు నువ్వు కళ్ళేపించిందే, నువ్వు బోడి లేదు భూమి లేదు నా కొడక, నువ్వు కళ్ళెప్పుడు వేసిపిస్తావు?
యో
యాడు నువ్వు కళ్ళేపించింది?
నేను రేపు పలమనేరు గింజలకు పోతాను, దాస గింజలకు. దేవుని నేను అంత లేని పిల్లమంటే నువ్వు పిలుచుకోరా.
ఈ 350 రూపాయలు పెట్టుకొని ఏది ఇదే
నీ మాట పిలుచుకో.
ఏందప్ప మీరు మాట్లాడేది? ఒక రైతును ఇట్లా అవమానించకూడదు. కానీ నువ్వు కానీ
రాబాయ్ సలిగినే మా దగ్గర పని చేయి నువ్వు, మా సేద్యము చాలా ఉంది కలిసి ఒక ఎకరా చేసుకుందువు.
సరేలే.
తలారి
కాదా చెట్ల గుడిసె చేసుకుందనా ఈ బట్టి
గొడ చేసుకొని నీ అవతారం మాటలన్నీ పెట్టాయి, నువ్వు పగటి కళ్ళలు కట్టాడు నువ్వు. తలారి
కాదు పొడుగు దాసకాయలు పెడుతున్నా.
కొడక పొడువు దాసకాయలు పెట్టుకొని నువ్వు గింజలు పోయి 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 అడగని పోదు రాయిట్లా గింజలా
నానేసి పెడుతున్నా అట్లే పెడుతున్నా, వాళ్ళ ఆడవాళ్ళకి తెలుసు కదా.
నానేసి నమ్ములుకొంది.
సరేలే నీది కానిలేపా. కాదు కోతనా పొద్దు రాను మళ్ళా నువ్వు ఈడ ఏమనేది అట్లా కోతనా పొద్దు ఆ పొద్దు లీవ్ తీసుకుంటా.
కోతనా పొద్దు ఏం కోత కోస్తావో ఏమో బా, ఏడాది లేదప్ప ఇట్లా రైతు నేను
బా ఏం చెప్తావు కోస అంటే మోస అంటే పెట్టిన ఇంకా.
పెట్టినిక్క.
అల్లరి
రే తలారి
రేట్ ఆడెత్తి రేట్ అనేది
నీ ఓటు మాటలన్నీ కట్టి పెట్టరా.
అవును
ఒలుగుండ పట్టణంలో ఈ రాఘవరెడ్డి పౌరుష పరాక్రమంలో ఒకటి తెలుపుతున్నా విను.
ఈ యామందు కొడితే మేలు చెట్లకు కాదు, కాయ లావుగా ఏకే.
లావుగా ఏదానికి పిల్లలు పీకొట్టు.
సరేలేపా. కాదా ఫస్ట్ కోత బూట్లు వేసుకొని చెట్లు లేక బాగుంటాం, మెట్లతో కొడతారా నువ్వు పదా. ఏ
కాదురా, ఇన్ని సేద్యాలు ఉన్న వాళ్ళు మేము ఇట్లాంటి పద్ధతులు పాటించింటే ఇంకా ఎంత బాగుపడిందేమో. నువ్వు సెంటు లేదు నా కొడుకు, ఎన్ని పద్ధతులు బూట్లు వేసుకుని బాగూడదంట. ఏమి
నేను రేపు బాతాండ పలమనేరు గింజలకు పా.
అటు పెట్టు, పెట్టినా కొడుక వేసుకో వేసుకో బాయ్. ఇలా నా కొడక యాకాలు జాతికి దిక్కుదల్లా ఇదికే.
నా కాలు కాదురా, అరికాలకి వేసుకో.
ఈడా
ఆడా ఈ తలకాయకి మెట్లు అడిగి నా కొడుకుడు
కాదు, ఫస్ట్ తొగ్గిచ్చేసి మళ్ళీ పెడుతున్న గింజలు.
ఏం తొగ్గించేసిరా?
సార్లు సార్లు
తొగిద్దు తొగిద్దు.
సరేలే పదా.
ఒరేయ్
ఇంకా మీరు వచ్చేటువంటి రాండి ఇక. వాళ్ళు 6 మందిని రాసుకోరా.
ఏమిటిగా
కాయలు కోతకు
కాయలు కోతకా కోద్దు.
మీకు కాయలు లేకుంటే అవో ఒకటి కోసేతురు లెక్క.
తలారి అట్టి ముక్కార సమయమందు నా రాఘవల్లారి హాయ్ వాళ్ళు
పెద్ద పూలు అడిగయ్యా.
యా పెద్ద పుల్ల బాయ్ అతను దాయి నా మీద పడి చస్తాడవా?
ఇంకా నిమగ్నం రోజు ఎట్లా ఎగిరేదా?
ఎవ యాదిని మంగ నువ్వు చేసేదే తప్పు నా కొడుక.
అమ్మిని ఎత్తిపి కలవలేసేస్తా ఈసారి నన్ను ఎదుర్కొంటే.
వేసేపోయావు ఇష్టం లేదు కానీ
యాడ తేలుతుందో మనకే తెలియదురా.
బా
చెప్పు.
ఎక్కడానికి ఏనుగల్లుంటాయి వాలుగుండాలు, ఏలడానికి రాజ్యమున్నది వాలుగుండాలు. 66 గ్రామములకు హక్కుదారుడేనా?
66 గ్రామముల
33 దేశములకు.
33 గ్రామ.
అదే సేద్యం అంటే నాది, రాజ్యం అంటే నాది.
అదే
ఆ చిల్లర నా కొడుక నువ్వెందు చెట్టు భూమి లేకుండా బడాయి అని చెప్తావు నువ్వు?
అవురా.
66 రాజ్యముల అధిపతిని.
బారడకు ఒక చెట్టు పెడుతున్నా.
మాది ఇంత బానే నువ్వు బారడు మాత పెట్టుకుంటా ఉండు.
సరేలే చెప్పు.
33 దేశములకు మునుసీపురెడ్డిని. ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యం ఉన్నది, సవ్వారి చేసే గురుములు కలవు, పండని పాన్పులు కలవు, కూర్చొని కుర్చీలు గలవరా.
అవురా. ఇంకా మిద్ది మీద సొద్దు పోసిండేది. What is the problem? మాడాల కాలమా?
మేము సుద్దా, మా ఇంటి మీద సుద్దా.
నువ్వే కదా 1600 తీసుకునే ట్రాక్టర్ లోడుని.
అది మీ నాయనకి కట్టించిన ఇల్లు అది. మేము ఆయన దగ్గర పనిచేస్తుండు కాబట్టి మీ నాయనకి ఇల్లు కట్టించినా దాని మీద సుద్ద పోసినాం.
సరేలే సరేలే. అర్ధ లోడు మిగిలిందా?
ఒరేయ్ ఆ సుద్దక తీసిపెట్టాయి.
అంతా పోసేసినావా?
మా అంతఃపురం ఎట్లుంది తెలిసిన?
ఎట్లుంది?
ఏడంతస్తుల అంతాల దగ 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 మెరుస్తుంటుంది.
ఉంది.
అది
దగ్గ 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 దగ్గ. ముసలమ్మ ఎక్కడో జారుకుందా? ఉందా? ఆయన చచ్చిపోతే నా మీదకి వస్తారు అని అంతే.
రేయ్ 33 దేశములకు మురిసేపురెడ్డిని.
బా.
ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యం ఉన్నది, సవ్వారి చేసే గురుములు కలవు, పండని పాన్పులు కలవు, కూర్చొని కుర్చీలు కలవురా.
మళ్ళీ ఇన్ని వండుకొని మీ నాయన శ్రీనివాసపురం మామిడి చెట్లు కావాలి బేది జరగకనా.
జరగ మాకే జరక కావులు కాదు మా తండ్రి పోయేది. కూలి వాళ్ళని పిలుచుకొని మా తోటలో కాపలు పెట్టేదానికి పోతాడు మా తండ్రి శ్రీనివాసపురం. శ్రీనివాసపురం దగ్గర 26 తోటలు ఉన్నాయి మావి.
ఏంటి బెల్లగాయ చెట్లా?
బేనిసా 66 అరటి తోటలున్నాయి, 74 కొబ్బరి తోటలున్నాయి, 96 చింత తోపులు ఉన్నాయిరా.
26 వా వావ్. ఇన్ని ఎకరాల భూములు వండుకొని ఇంటి ముందర బాత్రూమ్ ఎలా కట్టింది జగ్గెత్తుకొని చేనులేక పోతావే. మన్నా గిన్నె కింద కూర్చోంటే పందేమని ఇటుకు పెళ్త వేసేస్తాను నేను గుర్ర గుర్ర అంటే.
ఏ